Hi friends, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకి మిరపలో వచ్చేసి ఎర్రనల్లి ఉధృతి కనుక మనకి ఎక్కువగా ఉన్నట్లయితే క్రిస్టల్ సైన్స్ వాళ్ళది abacin మిత్రులారా, ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే అబామెక్టిన్ వచ్చేసి 1.9 EC ఫార్ములేషన్లో ఉంటుందన్నమాట. ఇది మనకి మిరపలో వచ్చేసి ఎకరానికి వచ్చేసి 250 ml మనం ప్రతి ఎకరానికి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మిరప పంటను ఆశించి ఎర్రనల్లి, అన్ని రకాల నల్లి జాతుల మీద ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. దీనికి డోస్ విషయానికి వచ్చినట్లయితే 250 ml ప్రతి ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. దీనికి కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే పిప్రోనిల్ కాంబినేషన్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే, పిప్రోనిల్తో మనం స్ప్రే చేసినట్లయితే ట్రిప్స్, దాంతోపాటు ఈ నల్లి మీద కూడా ఈ abacin వేసుకున్నట్లయితే అన్ని రకాల నల్లి జాతులను కూడా నివారించుకోవచ్చు. కాబట్టి మిరపలో మీకు ఎర్రనల్లి ఉధృతి కనుక ఎక్కువగా ఉన్నా, లేకపోతే మీకు కింద ముడుతున్నా, లేకపోతే పై ముడుతున్నా సరే ఈ పిప్రోనిల్ దాంతోపాటు abacin ఈ రెండు కాంబినేషన్లో మిరపలో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి మిత్రులారా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you, thank you very much.